ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఆగస్టు పదహారవ తేదీ శనివారం తెల్లవారేసరికి thularasi వారికి ఒక నిజం తెలుస్తుంది. మరి ఇంతకీ ఆగస్టు పదహారవ తేదీన తెల్లవారేసరికి thularasi వారికి ఎటువంటి నిజం తెలుస్తుంది? ఎవరి గురించి మీకు నిజం తెలుస్తుంది? ఆ తర్వాత మీకు మీ జీవితంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి? ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజుల్లో మీరు పొందుకోబోతున్న ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, రాబోయే రోజుల్లో మీరు ఎలాంటి ఫలితాలను పొందుకోబోతున్నారు, అవి మీకు ప్రతికూలంగా ఉంటాయా
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
లేదంటే అనుకూలంగా ఉంటాయా? ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారికి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశిలో ఎక్కువ శాతం ఎవరైతే కష్టపడి పనిచేస్తారో అటువంటి వ్యక్తులు మరిన్ని శుభ ఫలితాలను రాబోయే రోజుల్లో పొందుకోబోతున్నారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల్లో ఎక్కువగా సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో వీరు బాగా రాణిస్తారు. ఇక వీరు బాగా కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. దయ, క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. అంటే ఎవరైనా సరే ఒక కొంతమంది వ్యక్తిని, నిరుపేదలను ఎవరినైనా చూశారంటే ఆ యొక్క thularasi వారు ఎవరైతే ఉంటారో వీరు చాలా దయ, జాలి వారిపైన వచ్చేస్తుంది అనమాట. ఇక వీరి విషయంలో ఎవరైనా తప్పు చేసినా కూడా క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క రాశి వారు ఎవరైనా సరే తనను తనవారని ఎవరైతే అనుకుంటారో thularasi వారు, అటువంటి వారు మాత్రం నమ్మిన వారి కోసం దేనికైనా ధైర్యంగా పోరాడడానికి రెడీగా ఉంటారు. thularasi వారు ప్రతి విషయంలో కూడా the best ఇస్తారు. భవిష్యత్తును బాగా అంచనా వేయగలుగుతారు. రాబోయే మరికొన్ని రోజుల్లో ప్రతి రంగంలో కూడా మీరు పడ్డ కష్టమే మీకు సక్సెస్ను ఇవ్వబోతోంది. కాబట్టి thularasi వారు అసలు మీ చేస్తున్న బిజినెస్ను విడిచిపెట్టొద్దు. ఇకపోతే ఈ సమయంలో thularasi వారికి అఖండ రాజయోగం సిద్ధించబోతుంది. అవునండి, నిజంగా ఆగస్టు పదహారవ తేదీన జరగబోతూ ఉంది. ఇన్ని రోజుల తర్వాత మీ జీవితంలో జరగబోతుంది ఏంటి అంటే మీరు పడ్డ శ్రమకు ప్రతిఫలం దక్కబోతూ ఉంది. మీరు ఏడు జన్మలు ఎత్తినా కూడా ఇలాంటి రోజులు మళ్ళీ రావు. నక్కతొక్క తొక్కినట్లే మిమ్మల్ని అదృష్టయోగం వరించబోతుంది. ఇక నుంచి మీ జీవితంలో జరిగేటటువంటి మార్పులను అసలు ఎవ్వరూ కూడా ఊహించరు. ఇంతకాలం మీరు పడ్డ శ్రమకు ఈ సమయంలో ప్రతిఫలం అనేది లభిస్తుంది.
మొత్తానికి ఈ సమయం మీకు అన్ని విధాలా కూడా అన్ని రకాలుగా శుభ ఫలితాలను ఇస్తుంది. ఇప్పటి వరకు ఈ యొక్క thularasi పడ్డ ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. డబ్బుకు మీకు ఎలాంటి లోటు అనేది అస్సలు ఉండదు. ఇక thularasi వారిలో ఎవరైతే ఉంటారో ఈ రాశి జాతకులకు మారుతున్న గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన కెరీర్ పరంగా ఈ సమయంలో ఎంతో మానసిక ప్రశాంతతను పొందుతారు. గతంలో ఉద్యోగంలో ఎదుర్కొన్న ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. మీ సహోద్యోగులతో ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు కావచ్చు, లేదా పనిలో ఒత్తిడి ద్వారా కలిగిన ఇబ్బందులు కూడా కావచ్చు. అలాగే ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ గుర్తింపు రాక ఏర్పడిన ఆందోళన కూడా కావచ్చు. ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఉన్న ఉద్యోగంలో శాలరీ సరిపోక వేరొక కొత్త ఉద్యోగం కోసం వెయిట్ చేస్తున్న ఈ thularasi వారికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. లేకపోతే మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ప్రమోషన్ ఈ సమయంలో వస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. అదేవిధంగా మీ శ్రమకు తగిన ప్రతిఫలం అనేది లభిస్తుంది. అందరూ మిమ్మల్ని గుర్తిస్తారు. మీరు ఎలాంటి టాస్క్ అయినా సరే ఈజీగా చేయగలరు అనే పేరును మీ యొక్క ఆఫీసులో సంపాదించుకుంటారు. తద్వారా మీరు పనిచేస్తున్న చోట మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకుంటారు thularasi వారు. మీరు చేస్తున్న ఉద్యోగంలో మీ యొక్క పై అధికారుల నుంచి ఈ సమయంలో ప్రశంసలు కూడా అందుకుంటారు. ట్రాన్స్ఫర్ కోసం వెయిట్ చేసే ఈ యొక్క రాశి వారికి, thularasi వారికి ఈ సమయంలో మీరు కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అనేది అందుతుంది. ఇకపోతే thularasiలో జన్మించిన వ్యక్తులు రాబోయే రోజుల్లో మీకు ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే పనిలో మీకు మంచి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి ఇంతకంటే మంచి టైం మళ్ళీ రాదు. అదేవిధంగా మీకు వచ్చే ఆదాయానికి తగినట్లుగానే ఈ సమయంలో ఖర్చులు కూడా పెరుగుతాయి. మీకున్న కొన్ని సందర్భాల్లో మీకు కొన్ని సందర్భాలు ఎదురయ్యే అపజయాలు ఏవైతే ఉంటాయో వాటిని మీరు అసలు కేర్ చేయరు. కానీ అనుకోని ఖర్చులకు తగిన విధంగా మీరు ఆర్థిక క్రమశిక్షణ పాటించినట్లయితే డబ్బులు వేస్ట్గా వృధా కాకుండా వృధా చేయకుండా ఆదా చేయగలుగుతారు thularasi వారు. ఈ యొక్క thularasi వారిని గతంలో ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో వారి సమయంలో అనుభవించడానికి రెడీగా ఉన్నారు. ఇక thularasi వారిని గతంలో కాదు అని వెళ్ళిపోయిన వారు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి రాబోతూ ఉన్నారు. ఇక ఈ సమయంలో thularasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎవరు ఏది చెప్పినా కూడా గుడ్డిగా నమ్మి ఏ పని కూడా చెయ్యొద్దు. ఇకపోతే thularasi వారు వ్యాపార పరంగా మీకు ఇది ఎంతో మంచి సమయం. మీ వ్యాపారం విస్తరణ జరుగుతుంది. ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకునే ఈ రాశి వారు ఈ సమయంలో కొత్త కొత్త బ్రాంచెస్ను ఓపెన్ చేస్తారు. అంటే స్టార్ట్ చేయడం జరుగుతుందన్నమాట. ఇలా వ్యాపార విస్తరణ అనేది మీ యొక్క వ్యాపారంలో మీకు మెరుగైన అభివృద్ధి చూడడానికి సహాయపడుతుంది. అయితే ఈ యొక్క రాశి వారికి ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు నిజంగా మీకు ఆర్థికంగా కావచ్చు, అదేవిధంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా మీకు మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయని జ్యోతిష పండితులు స్వయంగా చెప్పడం జరుగుతుంది. అయితే ఎవరైతే thularasi వ్యక్తులు రీసెంట్గా అంటే ఈ సంవత్సరంలో నూతనంగా వివాహం చేసుకున్నారో అటువంటి వ్యక్తులు రాబోయే రోజుల్లో జీవిత భాగస్వామి వల్ల అదృష్టాన్ని అనుభవించబోతున్నారు. అవునండి, మీరు అదృష్టవంతమైన, రూపవంతమైన, గుణవంతురాలైనటువంటి మీ భార్యను మీరు వివాహం చేసుకోవటం వల్ల మీకు మరింత కలిసి వస్తుంది. కాబట్టి ఈ సమయంలో thularasiకి జీవిత భాగస్వామి వల్ల ధనవంతులు అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి. ఇక మీ లైఫ్ పార్ట్నర్ వల్ల thularasi వ్యక్తులకు విపరీతమైనటువంటి సక్సెస్ అనేది చూస్తూ ఉంటారు. ఇకపోతే thularasiలో జన్మించిన జాతకులు ఆగస్టు పదహారవ తేదీ శనివారం తెల్లవారేసరికి మీకు ఒక నిజం తెలుస్తుంది. ఇంతగా నిజం ఏంటి అంటే, thularasi వారిని గతంలో ఎవరైనా సరే గాఢంగా ప్రేమించుకుని పెద్దవారు నో చెప్పడంతో దూరంగా ఉంటూ ఇంకా మునుపట్లాగానే మీ మధ్య రిలేషన్ మెయింటైన్ చేస్తున్నట్లయితే ఈ సమయంలో మీ యొక్క రిలేషన్ అనేది టాక్సిక్ రిలేషన్ అని, ఆ పర్సన్ కూడా టాక్సిక్ పర్సన్ అని తెలుస్తుంది. దాంతో మీరు తట్టుకోలేరు. జీవితం అనేది అతలాకుతలమవుతుంది. కానీ ధైర్యంగా ఉండాలి thularasi వారు. ఏ టైం ఎలా జరుగుతుందో ఎవ్వరం కూడా చెప్పలేం కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి. సో చూశారు కదా thularasi వారు, ఆగస్టు పదహారవ తేదీ శనివారం తెల్లవారేసరికి మీకు ఎటువంటి నిజం తెలుస్తుంది, ఏం నిజం తెలుస్తుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోవడంతో పాటుగా మీరు పొందుకోబోతున్న ప్రతిఫలాలు అనేవి అనుకూలంగా ఉంటాయా ప్రతికూలంగా ఉంటాయనే విషయాల గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.